Hi hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే మనకి సంక్రాంతి రాబోతుంది కదండి, ఈజీగా సింపుల్గా భోగికుండ ముగ్గు అయితే చూపించబోతున్నాను. అయితే నేను కలర్స్ ఏం వేయట్లేదు, కానీ ఏ కలర్ కాంబినేషన్స్ వేయాలో కూడా చెప్తాను. ముగ్గు అసలు మాకు ముగ్గు వేయడం రాదండి, ఏ డిజైన్స్ రాదు అనుకున్న వాళ్ళు కూడా ఇది సింపుల్గా అయితే వేసేయచ్చు అనమాట. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే మీకు డీటెయిల్డ్గా కలర్ కాంబినేషన్స్తో సహా చెప్తానమాట. అయితే నేను ఇక్కడ టేబుల్ మీద అయితే వేస్తున్నాను, వుడెన్ టేబుల్ మీద. ముగ్గు పిండి అయితే కొంచెం పూర్వంలాగా అంత మంచిది రావట్లేదండి, సన్నగా అయితే పడట్లేదు. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ముగ్గు పిండి. సో ఇక్కడైతే ఫస్ట్ సర్కిల్, మీరు ముగ్గు మీ గుమ్మాన్ని బట్టి ఎంత పెద్దది వేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి చూసుకుని సర్కిల్ వేసుకుని, సర్కిల్లో డౌన్ అంటే బాటమ్ భాగంలో పాట్ షేప్ అయితే వేసుకోవాలండి, కుండ షేప్ అన్నమాట. భోగి కుండ మెయిన్గా భోగికి మనం ఏమేమి వేస్తాం, సంక్రాంతికి భోగికి ఏమేమి వేస్తాం అవన్నీ కూడా ఇందులో కనిపిస్తాయి, ఇందులో వేసేస్తారు. చాలా సింపుల్గా అయిపోతుంది ముగ్గు. అలాగే కలర్స్ దిద్దితే ఇంకా అందంగా ఉంటుందన్నమాట. నాకేంటంటే కలర్స్ దిద్దే టైం లేక, ప్లస్ దీని మీద వేస్తున్నాను కదా వుడెన్ టేబుల్ మీద, అందుకని కలర్స్ వేయలేదండి. కలర్స్ ఉన్నాయి యాక్చువల్గా. చూసారా, భోగి కుండ వేసి దానికి మనం ఆ పాట్కి డెకరేషన్ ఎలా అయినా చేసుకోవచ్చండి. డాట్స్ పెట్టుకోవచ్చు, స్లాంట్ లైన్స్ పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు. చెప్పా కదా సింపుల్గా ఉంటుంది. మొత్తం ముగ్గంతా అయిపోయాక చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ముగ్గు రాని వాళ్ళు కూడా ఇది వేసి కలర్స్ వేశారంటే ఎవరు నమ్మరు, మీరు వేశారంటే అంత బాగుంటుంది. పైన తెలుసు కదా, కుండ పైన పాలు మనకి కొంచెం పొంగుతున్నట్టు పక్కకి జారుతున్నట్టు అలా వెయ్యాలి. తర్వాత క్రాస్గా అంటే రైట్కి కానీ లెఫ్ట్కి కానీ వేసుకోవచ్చు. అది సన్ అన్నమాట, సూర్యుడు. ముఖ్యంగా సంక్రాంతి అంటే సూర్యుడే కదా, అదే సూర్యభగవాను కూడా పూజిస్తారు కదండి. సో ఆ సన్ని హాఫ్ అంటే సెమీ సర్కిల్ వేయాలి, ఫుల్ వేయకూడదు. సెమీ సర్కిల్ వేసి సన్ రేస్ అనమాట, సూర్యకిరణాలు తెలుసు కదా, ఒకటి పెద్దది ఒకటి చిన్నది, అలా వేయాలన్నమాట. సూర్యుడు సంక్రాంతి అంటే మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కదా, అందుకే మకర సంక్రమణం అంటారు. సో ముగ్గు చూశారు కదండి, అట్లా చిమ్మినట్టు పడుతోంది ముగ్గు, అంతగా బాగోలేదన్నమాట.
తర్వాత ఇదిగోండి పైన పాల నురగ తెలిసిందే కదా, వైట్తో ముగ్గుతో అన్న ఫిల్ చేయొచ్చు, లేదంటే మీ దగ్గర బియ్యపు పిండి కానీ మైదా కానీ ఏదున్నా ఫిల్ చేసేయచ్చు. తర్వాత కింద భోగి కుండ కింద అనమాట ఫ్లవర్ లాగా మీ ఇష్టం, అక్కడ ఫైర్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక ఫ్లవర్. నేనైతే ఒక ఫ్లవర్ వేసేస్తున్నాను అనమాట. కింద కావాలంటే మీరు భోగి మంటలా కూడా పెట్టుకోవచ్చు. నేను వీలుంటే భోగి మంట, నెక్స్ట్ ఇంకా వేరే మోడల్ డిజైన్ ముగ్గు ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ, ఇంకా భోగి మనకి టైం ఉంది కదా, మండే కదా, సో రేపు కానీ ఎల్లుండి కానీ సండే మార్నింగ్ లోపు నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను ఇంకొక ముగ్గు అయితే. ఇది సింపుల్ డిజైన్, ఈజీ డిజైన్, అందంగా కూడా ఉంటుందన్నమాట. సింపుల్ అన్నా ఈజీ అన్నా ఒకటే కదా, అందంగా ఉంటుంది. చెప్పా కదా ముగ్గు రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకండి, నేను కలర్ కాంబినేషన్స్ కూడా చెప్తాను. ఫ్లవర్ వేసేసిన తర్వాత అటు ఇటు చెరుగ్గడలు మనకి సర్కిల్ బాటమ్ నుంచి తీసుకురావడం అనమాట. సింపుల్గా అలాగా కింద సన్నగా పైన లావుగా వచ్చేట్టు, అంటే చెరుగ్గడలు ఇలా వంగి ఉన్నట్టు అనమాట. వంగి కింద నుంచి వంపు తిరిగినట్టు చెరుగ్గడలు, వాటికి పైన లీవ్స్ జస్ట్ అట్లాగా కర్వ్ ఓవెల్స్ లాగా పెట్టేస్తే సరిపోతుంది. ఇవి ఏంటంటే చెరుగ్గడలకి గీతలు ఉంటాయి కదా, మధ్య మధ్యలో పార్టిషన్స్ ఉంటాయి కదా, అవి సేమ్ లెఫ్ట్ వేసినట్టే రైట్ కూడా వేయాలండి. తర్వాత వచ్చేసరికి మనకి ఇంకా సంక్రాంతి అంటే పిల్లలు సరదాగా గాలిపటాలు ఎగరేస్తారు కదా, పైన అటు ఇటు లెఫ్ట్ టు రైట్ రెండు గాలిపటాలు అయితే వేస్తున్నాను. అయితే వీటికి కలర్ కాంబినేషన్స్ కూడా చెప్తాను, ఒకసారి వినండి. పాల నురక్కి మనం పాలకి పిండి వేసేసాం కదా, కుండకైతే బ్రౌన్ వేయండి. బ్రౌన్ కలర్ మీరు కొనకపోయినా పర్లేదు, ఈ 2 రోజుల్లో ఇంట్లో మనం టీ పెట్టుకుంటాము, లేదంటే కాఫీ డికాషన్ తీసేవాళ్ళు కాఫీ పొడి కానీ, లేదంటే టీ పెట్టుకుంటాం కదా ఆ టీ పొడిని కానీ వాష్ చేసి 1-2 సార్లు శుభ్రంగా ఎండబెట్టేయండి. అది మీకు సూపర్ వస్తుందండి కుండకి. నేను చాలాసార్లు చేశాను అలాగా. అలాగా ఎండబెట్టేస్తే, బాగా ఆరబెట్టేస్తే అది కుండకి వేసేయచ్చు. కుండంతా వేసాక అప్పుడు వైట్తో మళ్ళీ డిజైన్ వేయచ్చు. కింద ఫ్లవర్కి రెడ్ కానీ పింక్ కానీ వేయండి, బాగుంటుంది. తర్వాత సన్కి తెలుసు కదా, ఎల్లో ఆరెంజ్ షేడ్ వేయండి. చెరుగ్గడలకి పైన లీవ్స్ గ్రీను, అలాగే వాటికేమో ఆ కొమ్మలకేమో బచ్చలి పండు రంగు. గాలిపటాలు మీ ఇష్టం, ఏ కలర్ అయినా వేయచ్చు. అయితే ఇలా వేసాక కుండకి సన్కి మధ్యలో సర్కిల్లో ప్లేస్ ఉంది చూసారా, ఆ ప్లేస్ అంతా ఏదన్నా లైట్ కలర్తో ఫిల్ చేయండి. నా ఐడియా అయితే స్కై బ్లూ కలర్, రత్నావళి బ్లూ ఉంటుంది చూసారా, లేదంటే పీకాక్ బ్లూ. అంటే కుండ కలర్కి సన్ కలర్కి ఆ పాల కలర్కి మూడింటికి ఆపోజిట్గా వచ్చేట్టు రత్నావళి బ్లూ కానీ పీకాక్ బ్లూ కానీ ఆ సర్కిల్ అంతా ఫిల్ చేయండి. ముగ్గు ఎక్సలెంట్గా ఉంటుంది వేసిన తర్వాత.
అలాగే చెప్పాను కదా నేను ముగ్గు ఇంకో ఒకటి కానీ రెండు కానీ ముగ్గులు ఈలోపు నేను పండగలోపు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మరి ముగ్గు ఎలా ఉంది, నచ్చిందా లేదా కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే.